ఎలా చూడాలంటారు? నాన్ కాంగ్రెస్ కాంగ్రెస్ అనేటువంటి వర్గాలు ఎలాగో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మాట వాస్తవం. మీ కాంగ్రెస్, మన కాంగ్రెస్, నా కాంగ్రెస్ అనేటువంటి మాట. అసలు ఇప్పుడు పొలిటికల్గా అటువంటి కామెంట్ చేయాల్సినటువంటి అవసరం ఏంటి? అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి మంత్రులు కానీ లేకపోతే హైడ్రాతో చాలా స్పీడ్ మీద ఉన్నటువంటి రేవంత్ రెడ్డి విషయంలో కావాలనే చెప్పినటువంటి మాట వినట్లేదు, ప్రజల్లో నెగిటివ్ ఫీలింగ్ వస్తుంది, ఉన్నత వర్గాల్లో కూడా మన మీద నెగిటివ్గా వచ్చి బిల్డర్ల విషయంలో కూడా మన మీద నెగిటివ్ ఫీలింగ్ వస్తుందని చెప్పినా కానీ రేవంత్ రెడ్డి వినట్లేదు కాబట్టే అసలు ముఖ్యమంత్రినే మార్చేస్తే పోలా అనేటువంటి ఒక ఉద్దేశంతో అసలైనటువంటి కాంగ్రెస్ వాదులు పావులు కదుపుతున్నారు. అందుకోసమే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బయటికి బాహాటంగా పేల్చినటువంటి ఒక బాంబు అని చెప్తున్నారు ఈ వ్యాఖ్య. అలా చూడాలి లేకపోతే క్యాజువల్గా ఫ్లోలో అభిమానం కొద్దీ అన్న మాట కింద?
ఒకటండి, ఒకటి ఇది ఏ చిన్న విషయం మాట్లాడినా కాంగ్రెస్లో అసంతృప్తి ఇవన్నీ మాట్లాడతారు. వాస్తవానికి ఆయన ఏ ఉద్దేశం లేదు వాళ్ళ మనసులో. రాజగోపాల్ రెడ్డి గారు చాలా ఫ్రాంక్ ఉంటారు ప్రజలతో, ఎవరితోనైనా కానివ్వండి, ఏదైనా ఆయన ఏదైనా మనసులో ఉంటే పెట్టుకోడు, ఏదైనా మాట్లాడేస్తారు. తను ఏమన్నారండి, ఉన్నాడు కాదు, ఫ్యూచర్లో కావచ్చు అన్నారు.
ఉన్నమాటే మాట్లాడారు.
తప్పేముంది? ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గతంలో కూడా సీఎం అవుదామనుకున్నారు, మిస్ అయ్యింది అన్నారు.
రేవంత్ రెడ్డి పదేళ్ళు స్టిక్ అవుతానన్నటువంటి మాట.
అంటే లే వినండి ఒక్క నిమిషం, మీరు నేను అదే చెప్పబోతున్నా. మీరు అట్లా రేవంత్ రెడ్డి గారి విషయంలో రేవంత్ రెడ్డి గారికి ఏదో ఆపోజిట్ చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డిని అట్లా అన్నారు అనేది అది వక్రీకరించడం అనేది నేనైతే ఒప్పుకోను. ఎందుకంటే ఆయన ఆయన అన్నది ఏంటంటే రేవంత్ రెడ్డి గారుగా అని పక్కన పెట్టిన కొద్దిసేపు పక్కన పెట్టినట్టు అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సీఎం అవుతారు, నా నోటికి నా నాలుకకు మచ్చలు ఉన్నాయి అన్నారు. సీఎం అవుతారన్నారు కదా, ఇప్పుడే అవుతారు, రేవంత్ రెడ్డిని దింపేస్తున్నారు, ఉత్తమ్ గారిని సీఎం చేస్తున్నారని చెప్పలేదు. మీరు ఒకటి గతంలో కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా పది సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారే సీఎంగా ఉంటారని చెప్పారండి. మీరు అది చూడండి, మీరు రికార్డు కూడా చూడండి. వాళ్ళకి అలాంటిది ఎప్పుడు ఉండదండి. వాళ్ళకి అవసరం, వాళ్ళకి ఏ ఏమన్నారంటే అవ్వచ్చు అన్నారు, దాంట్లో తప్పేముంది సార్? ఇప్పుడు రాజకీయాలలో ఒక్కసారి అండి అధిష్టానం ఎవరైతే సీఎంని డిసైడ్ చేసిన తర్వాత దాని ప్రకారంగా నడుచు. చాలా చక్కగా మొన్న భువనగిరి పార్లమెంటు విషయంలో కూడా రేవంత్ రెడ్డి గారు రాజగోపాల్ రెడ్డి గారి మీద ఇంటికి వచ్చి కలిసి వర్క్ చేశారు. వచ్చి వాళ్ళ ఇంటికి వచ్చేసి అన్న నువ్వు కంపల్సరీ ఈ పార్లమెంటుని కంపల్సరీ మీరు గెలిపించాలి అని చెప్పారు. మీరు అదంతా యావత్ ప్రపంచం చూసింది, తెలంగాణ రాష్ట్రం కూడా చూసింది. ఆ రేవంత్ రెడ్డి గారి మీద కోపం ఎందుకంటారండి? ఆయన ఏమన్నారంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పైలట్ అప్పటి నుంచి మన కాంగ్రెస్ ఆయన పైలట్ ఉద్యోగం చేసినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీకి వీరేదురు ఉన్నాడు కాబట్టి, రాహుల్ గాంధీ గారు రాజీవ్ గాంధీ గారి నుంచి ఉన్నారు కాబట్టి ఆయనకు కూడా అవకాశం ఉంది అన్నారు. నేను ఎప్పుడో ఒకసారి మీరు అవుతారు ఫ్యూచర్లో అన్నారు. కానీ ఇలా రేవంత్ రెడ్డిని పక్క తెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి అది ఒకరికి తప్పని. ఎందుకంటే ప్రజలలో రాజగోపాల్ రెడ్డి అంటే ఒక కోమటిరెడ్డి బ్రదర్స్ అంటే ఒక మంచి బ్రాండ్ ఉంది వాళ్ళకి. ఆ బ్రాండ్ని ఇమేజ్ని డ్యామేజ్ చేద్దామని ఎవరైనా ఇలాంటివి పాల్పడుతున్నారని తప్ప ప్రజలలో అలాంటివి మాట్లాడాలని వాళ్ళు ఎప్పుడు కూడా మాట్లాడరు. వాళ్ళు ఒకటే, అవుతారు అని చెప్పారు, నా నాలుకకు మచ్చలు ఉన్నాయంటే నా మాట కరెక్ట్ అవుతుంది. అఫ్ కోర్స్ ఇప్పుడు ఎప్పుడో ఒకసారి కాంగ్రెస్ పార్టీలో ఎవరో ఒక స్థానం రావాలి, ఒక అవకాశం రావాలనే చూస్తాం మనమందరం. ఈరోజు మేము ఒక కాంగ్రెస్ ఒక గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన మహిళను ఈరోజు మీ స్వతంత్ర టీవీకి వచ్చి నేను మాట్లాడుతుంటే కాంగ్రెస్ పార్టీలో సాధ్యమైంది. అది వేరే పార్టీలో కాదు. మీరు చూసిండ్రు ఇంతమంది ఇన్నిసార్లు మనం లైవ్ డిస్కషన్స్ మాట్లాడుకున్నప్పుడు మహిళలు ఎవరు కూడా ఏ పార్టీలో నుంచి కూడా రావడానికి చాలా తక్కువ అరుదుగా మీరు కూడా చూస్తుంటారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో చాలా చక్కగా ఇలాంటి అవకాశాలు ఉంటాయి అన్నారు. కోమటిరెడ్డి బ్రదర్స్ ఇద్దరు కూడా ఈరోజు వాళ్ళిద్దరే కాదు, తెలంగాణ రాష్ట్రంలో మంత్రులు కూడా.
అంటే ఇదే కోమటిరెడ్డి బ్రదర్స్ కాంగ్రెస్ నాన్ కాంగ్రెస్ అని మాట్లాడినటువంటి సందర్భాలు కూడా గతంలో ఉన్నాయి కదా, ఏ దాన్ని తీసుకోకూడదు.
సరే ఇప్పుడు సరే ఇప్పుడు కొన్ని సందర్భాలు, కొన్ని అవకాశాలు, కొన్ని అక్కడ దాని టైంని బట్టి దాన్ని దాన్ని బట్టి కొన్ని మాట్లాడి దాన్ని ఇది ఏదో మనం మీడియా పరంగా సృష్టించా, లేకపోతే పడనో లేవనన్నా, లేకపోతే యూట్యూబ్లో దాన్ని చిన్నదాన్ని పెద్ద చేసేయడం కాదు. నేను మనం అనేది నిన్న మంచి ఒక సభ అది, నిన్న మంచి మంచి ఇరిగేషన్ మీద ఒక అక్కడ పెట్టిన దాని గురించి ఎవరు కూడా ఆలోచిస్తలేరు. కానీ అది ఏదో ఒక మాట అయిన ఫ్లోలో సీఎం అన్న దాన్ని వక్రీకరించి దాన్ని ఈ రకంగా చేసి కోమటిరెడ్డి బ్రదర్స్ ఇమేజ్ని డ్యామేజ్ చేయాలని చూస్తున్నారు తప్ప నిజంగా వాళ్ళు ఆర్ట్ఫుల్గా ఎంత చేస్తున్నారు. నిజంగా నేను ఇలా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏ విషయానికి వచ్చినా కూడా ప్రతి ఒక్కరును ఎక్కడన్నా ఆపద చదువుకునే అమ్మాయిలు ఉన్నారంటే ఆపదగా ఇస్తారు. మరి ఎవరిని అట్లాంటి విషయాలలో ఎందుకు ట్రోల్ ఎందుకు చేయరండి? నేను ఒకటి అడుగుతున్నాను, ఇలా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఏది ఉన్నా కూడా ఆనెస్ట్గా ప్రతి విషయంలో నియోజకవర్గ వైజ్ కానీ అంత లేకపోతే ఇన్ని మెజార్టీతో ఎట్లా గెలుస్తారు సార్? ఒక మాట చెప్పండి మీరు. నేను అనేది ఏంటంటే వాళ్ళు గిల్లి కజ్జాలు పెట్టుకుంటారా లేకపోతే ఇంకా సీఎం గారి మాటలు అనేది తప్పు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు చాలా చక్కగా బ్రదర్స్ ఇద్దరు కలిసి పనిచేస్తున్నారు. ఇలా రాజగోపాల్ రెడ్డి గారండి మీరు అంటున్నారు కదా, ఇలా మంత్రులు కూడా అందరు కలిసి పనిచేస్తున్నారు. మీరు హైడ్రా విషయం కూడా తీసిండ్రు. హైడ్రా విషయంలో గుర్రుగున్నారు, ఎవరు గుర్రుగున్నారు, బిల్డర్స్ ఉంటారు, ఉండనియండి. బిల్డర్స్తో వచ్చేదే ఉందండి మనకి. ఎంత ఎంత నాలుగు కోట్ల సార్ సార్ ఏకపక్షం కాదు సార్.
అంటే ఆయన మొండిగా ఆయన మొండిగా వెళ్తున్నారు, ఏకపక్షంగా వెళ్తున్నారు. ఎటువంటి ఎటువంటి నిర్ణయాలు కానీ లేకపోతే పర్యవసానాలు కూడా పట్టించుకోవట్లేదు.
సార్ మీరు ఒక్కటి చెప్తున్నారు, మీరు మీరు చూసిండ్రు సార్, మీరు ఏ విషయం ఉన్నా ఇక్కడ పొంగులేటి గారిని, ఇక్కడ కోమటిరెడ్డి గారు పక్కనే ఉన్న సీఎం గారి పక్కన ఆయన ఆయన సొంత లాభ డబ్బా కొట్టుకోవడానికి రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు ఇష్టపడరు. ప్రజల కోసం ఎన్నుకోబడ్డ సీఎం నేను, ప్రజలు నన్ను సీఎం చేసిండ్రు. ఇది కబ్జా చేస్తున్నప్పుడు ఆ ఇవి అగ్రగణంగా ప్రజల సొమ్ము తీసుకుంటున్నప్పుడు బాధ్యత బాధ్యత వహించాల్సింది రేవంత్ రెడ్డి గారికి ఉంటుంది. ఎవరో అంటున్నారని ఎట్లా అంటారు సార్? ఇప్పుడు ప్రతి ఒక్క అందరు పార్టీలకు అతీతంగా అప్రిషియేట్ చేస్తున్నారు, నిజమా కాదా చెప్పండి మీరు. బిల్డర్స్ ఎంతమంది, వందలో ఒకడు ఉంటుండరు సార్ బిజినెస్, వందలో ఒకడు కూడా ఉండరు, వేలో ఒకడు ఉంటాడు. ఆ ఒక్కడు గురించి తెలంగాణ రాష్ట్రాన్ని అస్తిత్వాన్ని వదులుకోమని చెప్తారా తెలంగాణ ప్రజలు? ఇవాళ తెలంగాణ ప్రజలు మేము అనేది సార్, ఇవాళ తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తుంది. ఎందుకు ఆదరిస్తుంది? వాస్తవం ఇది. ఇవాళ కొన్ని మూడు వేల చెరువులు ఉండే హైదరాబాద్లో, హైదరా విషయంలో అవి వాళ్ళన్నీ సరే అప్పుడు మేము తప్పు చేసినామా లేకపోతే ఇప్పుడు బీఆర్ఎస్ తప్పు చేసిందా పక్కన పెట్టు. ఇప్పుడు ఉన్నదాన్ని ప్రజలందరూ కూడా కలిసి వస్తున్నప్పుడు నాయకులు కూడా కలిసి రావాల్సిన బాధ్యత ఉంటుంది. మూడు వేల చెరువు ఉంటే కనీసం మూడు వందల చెరువులు కూడా లేకుండా పోయినాయి
అంటే అంత పాజిటివ్ అంత పాజిటివ్లో కూడా అంత పాజిటివ్లో కూడా ఈ పాయిజన్ డ్రాప్ ఏంటా అనేది చాలామంది ఆలోచిస్తారు.
సరే. ఆయన ఏం ఆయన తన తను అనేది అంటే ఆర్ట్ఫుల్గా ఏదైనా ఉంటే అన్న మీరు కూడా అవుతారు, మీరు కూడా ఫ్యూచర్లో సీఎం అవుతారు అన్నారు. ఒక పెద్దన్నగా అనొచ్చు, తప్పేముంది సార్? ఇప్పుడు తప్పేముంది? ఇప్పుడు నేను కూడా అనుకుంటా, నేను మంత్రిని కావాలనుకుంటా, ఒక మహిళ మినిస్టర్ని కావాలనుకుంటా, నేను కూడా ఒక ఎమ్మెల్యే.
అనుకుంటే తప్పేముంది సార్? మనకు మనం అనుకుంటే తప్పేం, కాంగ్రెస్ పార్టీలో ఏదైనా సాధ్యం అనుకున్నా కానీ దాన్ని సార్ మీరు ఒకసారి చూడండి అందులో ఆయన ఏం మాట్లాడిండ్రు అనేది.
ఇప్పుడు సంధ్య సంధ్య గారు సంధ్య గారు సభలో సభలో మాట్లాడేది వేరే ఉంటుంది, విడిగా మాట్లాడుకునేది వేరే ఉంటుంది.
ఇంకా విడిగా సార్ మీ ఇన్నర్ ఫీలింగ్ నాకు ఎట్లా తెలుస్తుంది చెప్పండి? నా ఇన్నర్ ఫీలింగ్ మీకు ఎట్లా తెలుస్తుంది సార్?
ఇప్పుడు విడిగా విడిగా ఉన్నప్పుడు అన్న మీరు ముఖ్యమంత్రి కావాలి అని సపరేట్గా
సార్ నేను ఒక నేను ఒకటి నేను ఒక నేను ఒకటి చెప్తా, ఏదేమున్నా కూడా కోమటిరెడ్డి బ్రదర్స్ అనేది తెలంగాణ ఇమేజ్ని డ్యామేజ్ చేయరు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీని కాపాడుకోవడానికి, ప్రజలను కాపాడుకోవడానికి ఇచ్చిన మాట కట్టుబడి ఉండే వ్యక్తులు కోమటిరెడ్డి బ్రదర్స్. వాళ్ళ మీద ఎలిగేషన్ చేయడం అనేది ఆకాశం మీద ఊస్తే మన మీదనే పడ్డట్టుగా అవుతుంది తప్ప కోమటిరెడ్డి బ్రదర్స్
కోమటిరెడ్డి కోమటిరెడ్డి బ్రదర్స్ మీద ఎలిగేషన్స్ అని కాదండి, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఒక మాట, కాంగ్రెస్ నాన్ కాంగ్రెస్ అసంతృప్త బ్యాచ్, అలాగే పదవులు అస అస అసంతృప్త బ్యాచ్ అంటే గతంలో కూడా Congress non Congress Revanth Reddy T P C C దానికి సంబంధించి చీఫ్గా ఎలక్ట్ అయిన తర్వాత వచ్చినటువంటి పరిణామాలు అందరూ కూడా మీటింగ్ పెట్టి నాన్ కాంగ్రెస్ వాళ్ళకి పదవులు కానీ లేకపోతే వారికి కొన్ని కొన్ని కట్టబెడుతున్నారు అనే బాహాటంగా బయటకు వచ్చి మాట్లాడినటువంటి విమర్శలే కదా కాంగ్రెస్ నాన్ కాంగ్రెస్ అని, దాన్ని దృష్టిలో పెట్టుకుని చేసి ఉండారని అనుకోవచ్చు.
ఎవరన్నారు సార్? ఇప్పుడు సార్ ఇప్పుడు ఇప్పుడు నేను ఒకటి అట్లా మనం అట్లా మనం అట్లా ఎందుకు ఆలోచించాలి సార్? ఇప్పుడు కాంగ్రెస్లో సీనియర్స్ ఉన్నారన్నారు, ఒక సమర్థవంతమైన నాయకత్వము మీరు మేము రేవంత్ రెడ్డి గారిని పెడుతున్నామని చెప్పి అధిష్టానం నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ప్రకారంగానే మంత్రులు పనిచేస్తున్నారా లేదా, ఎమ్మెల్యేలు పనిచేస్తున్నారా లేదా, ఎక్కడికి వెళ్ళినా ఆయన సొంత రేవంత్ రెడ్డి గారు సొంతంగా ఒక్కరైతే పోవట్లేదు కదా, అందరినీ కలుపుకొని పోతున్నాడు. ఇంకొకటి బీఆర్ఎస్ పాలనలో మంత్రులకు సార్ ఒక సార్ సార్ ఒక్కని సార్ ఒక్క.
వెళ్ళటం కలుపుకొని వెళ్తున్నారు కానీ నిర్ణయాల విషయంలో కలుపుకొని ఒక నిమిషం నిర్ణయ ఒక నిమిషం నిర్ణయాల విషయంలో కలుపుకొని వెళ్ళట్లేదు, అందుకోసమే ఈ అసంతృప్తి అనేది మాత్రం ఒకంత వస్తున్నటువంటి విమర్శ. మాట్లాడతాను దీనికి సంబంధించి.